This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లాలాగూడలో ఉన్నాము. ఈరోజు మనం సివిల్ టెక్ అధినేత మధుసూదన్ గారిని కలవబోతున్నాము. నిర్మాణ రంగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది మొత్తం వాళ్ళ డైరీలో, క్యాలెండర్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సివిల్ టెక్ ల్యాబ్ అధినేత మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను మధుసూదన్ వెంగళ, సివిల్ టెక్ ల్యాబ్ మేనేజింగ్ డైరెక్టర్ను. మా నూతన సంవత్సర డైరీని పార్లమెంట్ సభ్యులు మల్కాజ్గిరి ఎంపీ గారు శ్రీ ఈటల రాజేందర్ గారు ఆవిష్కరించేందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు మా క్యాలెండర్ను South Central Railway B Engineers Association వాళ్ళు ఇనాగ్రేషన్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, మా యొక్క సంస్థలో geo and construction material testing laboratory facility ఉంది. అందులో cement, materials, concrete cores, cubes and soil అన్నీ చేస్తాము. దీనిలో మా క్లయింట్స్ వచ్చేసి Panchayati Raj, irrigation, South Central Railway and private organisations కూడా ఉన్నారు. మేము ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ప్రతి క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నాము. నిర్మాణ రంగంలో మనం కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టినాము, రోడ్లు వేసినప్పుడు ఒక పదివేలు పెట్టి మనము టెస్టింగ్ చేసుకోవడానికి మీరు ముందుగా చేసుకుంటే మీ క్వాలిటీ అనేది ముందు ముందు మీ క్వాలిటీలో కానీ మీ ఇన్ ఫ్యూచర్లో కానీ మీ నిర్మాణం కరెక్ట్గా ఉంటుందని నా ఒక విన్నపం.